తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేస్ కి సంబంధించినటువంటి కేసు ktr చుట్టూ బలంగా బిగుసుకుంటుందని భావిస్తున్నారు. తాజాగా ఈ కేసులో ఈడీ ఎంటర్ అవటం, కేసు వివరాలతో పాటు ఎంత మొత్తం బదిలీ చేశారనే అంశంపై వివరాలు ఇవ్వాలని తెలంగాణ ఏసీబీని కోరినట్లు తెలుస్తోంది. అలాగే ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారో వివరాలు తెలపాలని లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. ట్రాన్సాక్షన్లు జరిగిన తేదీలు, వివరాలు, దానా కిషోర్ ఫిర్యాదు మేరకు కాపీ కూడా పంపాలని ఈడీ అడిగినట్లు తెలుస్తోంది. మరోవైపు భారీగా నగదు బదిలీకి సంబంధించిన వ్యవహారం కావడంతో ఈడీ కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. అయితే ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి ktr తెలంగాణ ఏసీబీ తనపై నమోదు చేసినటువంటి కేసును క్వాష్ చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. లంచ్ తర్వాత ఆ పిటిషన్ పై న్యాయస్థానం విచారణ చేపట్టనుంది. మరోవైపు ఈ ఫార్ములా వ్యవహారంపై చర్చ నిర్వహించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పట్టుబడుతున్నారు.